గార మండలం పూసర్లపాడు గ్రామ పంచాయతీలో ఎంపీయూపీ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ ఆదేశాలతో మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్లో పాల్గొన్న పూసర్లపాడు పంచాయతీ వైస్ సర్పంచ్ అరవాల పెదబాబు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యా ప్రమాణాలలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొస్తున్నారని, విద్యార్థుల నైపుణ్యం పెంచాలని, ఉన్నత విలువలు పెంచాలని, టీచర్లతో పాటు తల్లిదండ్రులు కూడా బాధ్యత తీసుకోవాలని, పిల్లలకు మొదటి గురువు తల్లిదండ్రులని, పిల్లల్లో ప్రత్యేక ప్రతిభను గుర్తించి ప్రోత్సహించాలని, పిల్లల నైపుణ్యాన్ని గుర్తించి వారికన్నా పెద్ద కలల సహకారానికి కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయుడు సాలిహుండం రవికుమార్, బంటుపల్లి రాజేశ్వరి, సాహినీ బేగం, రామకృష్ణ, ఉషారాణి మరియు గ్రామ ప్రజలు, తెదేపా నాయకులు అరవాల చిన్నయ్య, బొబ్బాది వెంకటరమణ, అరవాల పోలయ్య, కొమ్మాయి నీలకంఠం, మహిళలు, యువత పాల్గొన్నారు.